చంద్రుడు ఎక్కడి నుంచి పుట్టాడంటే ఆయన మనసులోంచి పుట్టాడు అన్నారు. అంటే ఏమిటి? మూన్ ప్రిన్సిపుల్ అని అర్థం. అంటే ఈ మన చంద్రుడు అని అర్థం కాదు. మన చంద్రుడు కూడా ఆ ప్రిన్సిపుల్తో వచ్చినటువంటి వాడు అని అర్థం. కానీ ఇలాంటి చంద్రులు ఎన్ని సౌర కుటుంబాలు ఉన్నాయో అంతమంది చంద్రులు ఉంటారు. కానీ చంద్రుడు అనేటువంటి తత్వం అనేది అది అన్నమాట. అన్ని మార్పులకు కారణమైన అతని మనస్సు. మరి మన మనస్సు ఆ చంద్రుడే, మన మనస్సు చేసేటువంటి వాడు చంద్రుడే. అంటే ఇది మూన్ ప్రిన్సిపుల్ అనేటువంటి చంద్రుడు అనేటువంటి ఆ తత్వం అనేటువంటిది సృష్టిలో ఎక్కడి నుంచి పుట్టిందంటే ఆయన మనస్సు నుంచి పుట్టింది. అది అన్ని మార్పుల అక్కడ దాని లక్షణం ఏమిటో కూడా ఇక్కడ ఇచ్చేశారు. ఆ చంద్రుడు అనేటువంటిది మనస్సు కదా, ఆయనకి మనస్సు యొక్క లక్షణం అనేటువంటిది అన్ని రకాలైనటువంటి మార్పులకు, అంటే మన మనస్సు ఎన్ని రకాలుగా మారిపోతూ ఉంటుంది చూడండి. ఈ మారిపోవడం అనేటువంటి లక్షణం అనేటువంటిది ఎందుకు ఇలా వచ్చిందంటే చంద్రుడికి ఎందుకు వచ్చిందంటే చంద్రుడు చూడండి అలా 15 రోజులు అయ్యేప్పటికీ అమావాస్యకి వెళ్ళిపోతాడు, కనపడకుండా పోతాడు. మళ్ళీ 15 రోజులు అయ్యేప్పటికి పూర్తిగా వస్తాడు. దీన్ని వ్యాక్సింగ్ అండ్ వ్యానింగ్ అంటారు. వృద్ధి క్షయము అనేటువంటిది ఇవి చంద్రుడికి ఉన్నాయి. అందుకనే మన మనస్సుకి ఆ లక్షణాలన్నీ వస్తుంటాయి. ఒకరోజు ఎలా ఉంటాం అలా ఉంటాం, మర్నాడు నేను ఎప్పుడూ ఒకలాగే ఉంటాను అంటే నీ సూక్ష్మంగా జాగ్రత్తగా నిన్ను పరిశీలించుకుంటే నీ మనస్సు ఇవాళ ఎలా ఉంది రేపు ఎలా ఉంది చూసుకుంటే తెలుస్తుంది.